అందరికీ నమస్కారం ఇవాళ మన వీడియో అయితే మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోబోతున్నాం మరియు వీరికి సంబంధించిన పూర్తి వివరాల గురించి కూడా తెలుసుకోబోతున్నాం కుంభరాశి వారికి శ్రీరామచంద్రుడు పంపిన ఒక గుప్త రహస్యం అది తెలిస్తే మీ జీవితమే మారిపోతుంది మరి దీనికి సంబంధించిన పూర్తి వివరణ మీరు తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే ఇవాళ మన ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు కూడా ఖచ్చితంగా చూసి తీరండి అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం కూడా మర్చిపోవద్దు ఇలా క్లిక్ చేయడం ద్వారా మన ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మీ వరకు చేరుతుంది ఇలా చేయడం ద్వారా మీరు అవసరమైన వీడియోని చూసి ఆ పరిహారాన్ని చూసి చక్కగా పాటించి మీరు అనుకున్నవన్నీ కూడా సాధించవచ్చు అంతేకాకుండా ఇప్పటి వరకు మీరు కనుక ఇవాళ మన ఈ వీడియోని లైక్ చేయకపోయి ఉంటే వెంటనే లైక్ చేయండి అలానే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీతో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు మరీ ముఖ్యంగా కుంభరాశి వారితో షేర్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఇవాళ మన ఈ వీడియోలోని పూర్తి వివరాల విషయానికి వచ్చినట్లయితే కనుక మొదటిగా మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకోవాల్సి ఉంటుంది ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరు అయితే చాలా అంటే చాలా ధైర్యవంతులు అని మనం చెప్పుకోవచ్చు అనమాట వీరు ఎటువంటి పనినైనా సరే చాలా అంటే చాలా ధైర్యంతో నేనున్నాను అని చెప్పి చేసుకొని పోతూ ఉంటారనమాట ఎవరైనా సరే ఆ పని చేయడానికి వెనకడుగు వేసినప్పటికీ భయపడుతూ ఉన్నప్పటికీ కూడా ఈ కుంభరాశి వారు కనుక అక్కడ ఉన్నారు అంటే అది ఖచ్చితంగా నేను చేసి తీరుతాను అని చెప్పేసి ఎంతమంది అడ్డుకున్నా కానీ ఎన్ని అడ్డంకులు వచ్చినా వాటన్నింటినీ పూర్తి చేయగల ధైర్యమైతే ఈ కుంభరాశి వారికి ఉంటూ ఉంటుంది అది నేను చేయగలను అనే ధైర్యంతో అడుగు ముందుకు వేసి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటారు ఈ కుంభరాశి వారి వీరికైతే అప్పుడప్పుడు కూడా ఏంటి అంటే మనుషుల్ని నమ్మాలా వద్దా అని ఒక కన్ఫ్యూషన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటారు అలానే వీరిలో వీరే బాధపడిపోవడం ఇటువంటివన్నీ కూడా కొంచెం ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి వీరైతే ఏది కూడా పక్కన వాళ్ళకి చెప్పాలి అంటే కనుక దానికి సంబంధించి ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుంటూ ఉంటారు కొన్ని కొన్నిసార్లు మాత్రం ఆలోచించకుండానే చెప్పేస్తూ ఉంటారు ఆలోచించినప్పటికీ చెప్తారు ఆలోచించకపోయినా చెప్తారు వీరు ఇలా ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో ఆ పనికి సంబంధించి ప్రతిదీ కూడా ఎదుటి వ్యక్తికి చెప్పడం ద్వారా దానిని పూర్తి అవ్వనివ్వకుండా ఆపేవాళ్ళు చాలా అంటే చాలామంది వీరి చుట్టూ ప్రక్కలే ఉండడం జరిగింది ఎందుకంటే వీరు ఎవరినైనా సరే చాలా త్వరగా నమ్మేస్తుంటారు అందుకనే అంతే త్వరగా మోసపోతూ కూడా ఉంటారు మరి ఇప్పటి వరకు మీరు చుట్టూ ఉన్న వాళ్ళలోనే ఎంతోమంది వీరిని మోసం చేయడం కూడా జరిగింది కాబట్టి ఈ కుంభరాశి వారైతే అంత మోసం జరిగినప్పటికీ కూడా ఇంకా మనుషులను నమ్ముతూనే ఉన్నారు మరి ప్రతిదీ కూడా వారికి చెబుతూనే ఉన్నారు కాబట్టి ఇక్కడ నుంచి కుంభరాశి వారు ఎవరైతే మీరు ఏదైనా ఒక పని చేయాలి అనుకుంటూ ఉన్నారో అటువంటి సమయంలో ఆ పని చేయకుండా అంటే ఎవరికైనా చెప్పేస్తున్నారు కాబట్టి ఇక నుంచి మాత్రం అలా ఎవరికీ చెప్పకుండా మీరు ఆ పని చేసుకుంటూ వెళ్ళిపోండి అప్పుడే ఆ పని సాఫీగా ముందుకు సాగుతుంది ఎటువంటి అడ్డంకులు లేకుండా సాఫీగా ముందుకు సాగాలి అంటే మీ వైపు నుంచి ప్రయత్నం ఎంత ఉంటుందో అలానే దైవ బలం కూడా తోడైతే అది ఖచ్చితంగా విజయమే అందుతుంది మరి అలా దైవ బలం మీకు చేరాలి లభించాలి అంటే కనుక మీరు ప్రతిరోజు కూడా ఉదయం లేచిన తర్వాత స్నానాలన్నీ ముగించుకొని ఆ తర్వాత దైవారాధన చేయడం అంటే ప్రతిరోజు ఇంట్లో పూజ చేయడం ఇంట్లో దీపారాధన వెలిగించడం లేదు అంటే కనీసం గుడికి వెళ్ళి అక్కడ దైవాన్ని దర్శించుకోవడం అనేవి చాలా అంటే చాలా ముఖ్యం మీరు ఎప్పుడైతే దైవారాధన ప్రారంభిస్తారో మరి అప్పుడే మీరు అనుకున్నవన్నీ కూడా సాఫీగా సాగుతాయి ఎందువల్ల అంటే దైవ బలం మీకు లభించడం ద్వారా మీరు చేసే పనులలో విఘ్నం పోవడానికి కూడా మీరైతే ప్రతి బుధవారం కూడా వినాయక స్వామి గుడికి వెళ్ళి పూజ చేయడం చాలా అంటే చాలా ఉత్తమం మరి మీరు నేను చెప్పిన విధంగా ఇలా ప్రతి బుధవారం కూడా గణపతిని పూజించడం ద్వారా ఖచ్చితంగా మీ పనుల్లో విఘ్నాలు ఏవైతే ఎదురవుతున్నాయో అవన్నీ కూడా దూరమై అనుకున్న పనులు ముందుకు సాగగలుగుతారనమాట అలా ముందుకు సాగారు అంటే ఖచ్చితంగా విజయం మీ వరకు చేరుతుంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి బుధవారం కూడా వినాయక స్వామి గుడికి వెళ్ళి అక్కడ స్వామిని దర్శించుకోవడం చాలా అంటే చాలా ఉత్తమం ఇక ఇంతేకాకుండా శ్రీరామచంద్రుడిని కూడా మీరు చాలా అంటే చాలా ఎక్కువగా పూజించవలసి ఉంటుంది మీరు ఒక్క రోజు కాదు వారంలో ఉన్న అన్ని రోజులు కూడా ఎప్పుడైతే మీరు ప్రతిరోజు ఒక్క రోజు కూడా తప్పకుండా శ్రీరామచంద్రుని గుడికి వెళ్ళి అక్కడ దేవుడికి నమస్కరించుకొని కనీసం అక్కడే ఉండి ఎవరైతే శ్రీరామనామాన్ని పఠిస్తారో అంటే రోజుకి నూట ఎనిమిది సార్లు ఖచ్చితంగా పఠిస్తారో మరి అటువంటి వారికైతే శ్రీరామచంద్రుల వారి అనుగ్రహం లభించి వారికి సంబంధించి ఆర్థిక అభివృద్ధి మరియు వారు అనుకున్న విజయాలు సాధించడానికి ఒక మంచి గుప్త రహస్యం అనేది వారికి తెలియబోతుంది కాబట్టి కుంభరాశి వారు ఎవరైనా సరే ఖచ్చితంగా మీరైతే ప్రతిరోజు శ్రీరామచంద్రుల వారి గుడికి వెళ్ళి అక్కడ కూర్చొని ధ్యానం చేసి నూట ఎనిమిది సార్లు శ్రీరామనామాన్ని కనుక పఠించినట్లయితే ఖచ్చితంగా మీకు మంచి జరగబోతుంది అలానే మీకు ఆర్థిక అభివృద్ధి కూడా జరగబోతుంది కాబట్టి ఖచ్చితంగా పఠించండి అలానే కుంభరాశి వారు మీరు ఇక్కడ నుంచి కొన్ని దూరం చేసుకోవాల్సి ఉంటుంది అది ఏంటి అంటే మొదటిగా మీరు చాలా అంటే చాలా ఎక్కువగా కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటూ ఉంటారు సో వీలైనంత వరకు కూడా దాన్ని దూరం చేసుకోవడానికి ప్రయత్నించండి మీరు ఎప్పుడైతే మీ కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్ని దూరం చేసుకుంటారో మరి అప్పుడు మాత్రమే మీరు అనుకున్న వాటిలో విజయాలను సాధించగలుగుతారు మరియు ముందుకు వెళ్ళగలుగుతారు ఇక ఇంతేకాకుండా కుంభరాశి వారైతే కొన్ని పాటించవలసిన నియమాలు కొన్ని పాటించకూడని నియమాలు కూడా ఉన్నాయి వాటికి సంబంధించి కూడా నేను మీతో చెప్తాను ఇక మరీ ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ఎవరైతే నేను చెప్పినట్టుగా పాటిస్తారో మరీ ముఖ్యంగా ఇంకో విషయం కూడా చెప్పబోతున్నాను ఏంటి అంటే ప్రతి వారు పాటిస్తే కనుక ప్రతి ఒక్కరికి జరిగిందా అనేది మనం చెప్పలేం ఎందుకంటే ఎవరైతే నిష్ఠతో చేస్తారో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఇవన్నీ చేస్తారో మరి అటువంటి వారికి మాత్రమే ఈ గుప్త రహస్యం తెలియబోతుంది మరియు వారి జీవితం కూడా మారిపోబోతుంది కాబట్టి దీనికి సంబంధించి ఇది నాకు జరగలేదే అని ఎవరు బాధపడడానికి లేదు ఎందుకంటే ఆ అదృష్టం ఎవరిపైన ఉంటుందో వారికి మాత్రమే లభించబోతుంది కాబట్టి మరీ ముఖ్యంగా మీరైతే శ్రీరామ చంద్రుణ్ణి పూజించవలసి ఉంటుంది అంతేకాకుండా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామిని పూజించడం కూడా చాలా అంటే చాలా ఉత్తమం కాబట్టి ఈ వీడియోలో నేను చెప్పిన విధంగా మీరు గనక పరిహారాలు పాటించినట్లయితే ఖచ్చితంగా ఈ గుప్త రహస్యం తెలుసుకొని మీ జీవితాన్ని మీరు మార్చుకునే అదృష్టం మీరు దక్కించుకోవచ్చు అలాగే కుంభరాశి వారు ఊహించని అద్భుతం జరగబోతుంది అతిపెద్ద మార్పు మీరు చూడబోతున్నారు ఎవరైతే వీడియో చూడరో వాళ్ళు దురదృష్టవంతులవుతారు తొందరగా వీడియోని పూర్తి వరకు చూడండి ఎక్కడ కూడా స్కిప్ చేయకండి అవును ఫ్రెండ్స్ కుంభరాశి వాళ్ళు ఊహించనంత పెద్ద మార్పు ఇప్పుడు వాళ్ళ జీవితంలో జరగబోతుంది వాళ్ళకి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఏవైతే ఇప్పటిదాకా ఉన్నాయో అవన్నీ కూడా దానికి తోడు మీకున్న అతిపెద్ద ప్రాబ్లం ఏంటి అంటే డబ్బు రావడం కాదు డబ్బు నిలవటం మీ దగ్గరికి డబ్బు డబ్బు అనేది వస్తూనే ఉంటుంది చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే మీకు ఉన్న మనోబలంతో మీరు వాటిని ఎంతో చక్కగా ఫైట్ చేసి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు కానీ మీరు ఎంత చేసినా ఏం చేసినా మీరు సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో దాన్ని మీరు స్థిరంగా ఉంచలేకపోతున్నారు దానికి ఏం చేయాలి రెండే రెండు చిట్కాలు మీరు కానీ చేసుకుంటే మీ లైఫ్లో ఈ యొక్క పెద్ద ప్రాబ్లం ఏదైతే ఉందో అది కూడా సాల్వ్ అయిపోతుంది ఇక మీ ఇంట్లో ఉన్న ఈ మూడు వస్తువులను తక్షణం తీసేయండి ప్రతి ఒక్క పనికి అడ్డుకట్ట వస్తున్నాయి సో ఫ్రెండ్స్ ఏం చేయాలి ఆ మూడు వస్తువులు అలాగే అక్టోబర్ నుంచి మీకు ఏం జరగబోతుంది ఏ విధంగా ఉంటుంది మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఏంటి ఇలా ప్రతి ఒక్కటి చాలా క్లియర్గా ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్ దానికన్నా ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి సో ఫ్రెండ్స్ ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం చాలామంది మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఎంతో ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు అందుకే మీరు ఎప్పుడూ కూడా నిజాయితీగా ఉంటూ మీరు స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటూ మీ పనులు చేసుకుంటూ వెళ్తారు కదా కాస్త మీరు కఠినంగా అలాగే కఠోరంగా వేరే వాళ్ళకి కనపడుతున్న మీరు చేసే పనులు మీకున్న స్వభావాన్ని బట్టి మీ చుట్టుప్రక్కల వాళ్ళు ఎప్పుడూ కూడా ఇంప్రూవ్ అవుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు మీ నుంచి మీ గుణాన్ని దొంగలించాలని చూస్తూ ఉంటారు కానీ తెలిసిందే కదా ఎవరైనా డబ్బుని దొంగలించగలరు అలాగే ఆస్తిని కానీ డబ్బుని కానీ బంగారాన్ని కానీ ఇటువంటి వాటిని దొంగలించగలరు కానీ మనకున్న టాలెంట్ని వాళ్ళు ఎప్పుడూ కూడా దొంగలించలేరు కదా ఏ విధంగా అయితే తేనెటీగా తేనెని తీసుకొచ్చి చక్కగా ఒక్కొక్క పువ్వు దగ్గరికి వెళ్ళి అది అక్కడి నుంచి తేనె సంపాదించి తీసుకొచ్చి తేనె కడుతూ ఉంటుందో మొత్తం అయిన తర్వాత దానిని దొంగలే చేస్తూ ఉంటారు కానీ తేనెటీగ నుంచి తేనె స్వీకరించే గుణాన్ని మాత్రం తనను దొంగలించలేరు అదే విధంగా మీ నుంచి కూడా మీ స్మార్ట్నెస్ని మీకున్న తెలివితేటల్ని ఎవరూ దొంగలించలేరు కాబట్టి ఫ్రెండ్స్ మనం మన పనితనాన్ని అలాగే మన కష్టాన్ని నమ్ముకుంటే మాత్రం ఎవరు కూడా మనల్ని ఏం చేయలేరు ఇక మీరు తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు ఆ జాగ్రత్తలు ఏంటి అంటే ఈ టైంలో మీరు మాత్రం ఎప్పటికీ కూడా మామూలుగా కూడా మనం ఎప్పుడు ఎవరిని కూడా బాధ అనేది పెట్టకూడదు బట్ ఇప్పుడున్న సమయంలో గ్రహాల అనుకూలం ఏదైతే ఉందో దాన్ని చూస్తే మాత్రం మీరు తొందరపడి ఎవరిని ఒక్క మాట అనకండి కాస్త కూడా వారిని హట్ చేయాలని ట్రై చేయకండి మీరు కాస్త చేసినా అది మరింత ఎక్కువగా వేరే స్థితికి దారి తీసేలాగా మారిపోతుంది ఇక తొందరపడి ఎవరిని పడితే వాళ్ళని అస్సలు నమ్మకండి కానీ ఇక్కడి నుంచి మాత్రం మీరు కంప్లీట్గా టెన్షన్ ఫ్రీ అయిపోతారు ఇక్కడ నుంచి మీకు ఇప్పటిదాకా మనసు అలాగే మెదడు రెండు ఎంతైతే ఆందోళనకు గురవుతున్నవన్నీ అవన్నీ కూడా తీరిపోబోతున్నాయి చాలా చక్కగా టెన్షన్ ఫ్రీ అయిపోతూ ఉంటారు ఇక ఇక్కడ నుంచి మీరు కాస్త షాపింగ్ కూడా చేస్తారు షాపింగ్ చేయాలని వస్తువులు కొనాలని నగలు కొనాలని చెప్పేసి చూస్తూ ఉంటారు కానీ తొందరపడి ఉన్న డబ్బుని వ్యర్థ ఖర్చులతో మీరు మాత్రం ఫినిష్ చేయకండి ఇక బిజినెస్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా మంచిగా ఉంటుంది పెట్టిన పెట్టుబడి రెట్టింపుగా వాళ్ళ దగ్గరికి తిరిగి వస్తుంది ఇక మీరు తీసుకోవాల్సిన అతిపెద్ద జాగ్రత్త ఏంటి అంటే నలుగురిలో మీరు మాట్లాడుతూ ఉన్నప్పుడు మీ వాయిస్ని చాలా కంట్రోల్ చేసుకోవాలి ఏదైనా చెప్పాలనుకుంటే చాలా సాఫ్ట్గా చెప్పండి మీరు కాస్త కూడా మీ టోన్ని పెంచితే అక్కడ ఉన్న సిచ్యువేషన్స్ మీకు అనుకూలంగా కాదు కదా కంప్లీట్గా విపరీతంగా మారిపోతుంటాయి ఇక దీనికి తోడు మీ ఫ్యామిలీతో పాటు మీరు చక్కగా ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్న తీర్థయాత్రలు ఏవైనా ఉన్నా అవి కూడా కుదిరేలాగా ఉన్నాయి మీరు ఒకటి లేదా రెండు ఖచ్చితంగా తీర్థయాత్రలు కూడా మీ ఫ్యామిలీతో పాటు హ్యాపీగా వెళ్ళి రావడానికి ప్లాన్ కూడా చేస్తారు ఇక అతిపెద్ద అద్భుతం ఏంటి అంటే మీరు ఇప్పటిదాకా కన్న కళలు ప్రతి ఒక్కటి కూడా చాలా తొందరగా తీరిపోతున్నాయి మీరు ఏవైతే ఇప్పటిదాకా మీతో పాటు జరగాలని మీ లైఫ్లో ఇది జరిగితే నా డ్రీమ్స్ నెరవేరుతాయని అనుకుంటారు ప్రతి ఒక్క మీ కళ నెరవేరే టైం అనేది ఇప్పుడు వచ్చేసింది ఫ్రెండ్స్ దానికి కారణం సాక్షాత్తు ఆ శివుడు అంటే ఆ పరమేశ్వరుడు మీ మీద అనుగ్రహం అనేది చూపిస్తున్నారు కాబట్టి మీరు చేయాల్సిన పని ఖచ్చితంగా సోమవారం నాడు శివుడు ఆలయానికి వెళ్ళి అక్కడ చక్కగా బిల్వ పత్రం నీళ్ళు అనేది అర్పించండి కేవలం ఒక్క బిల్వ పత్రం అలాగే నీళ్లు అర్పించిన వెంటనే ఆ పరమశివుడు ప్రసన్నం అయిపోతాడు సో మీరు కూడా ఖచ్చితంగా ఆ పని చేయండి ఇక మీకున్న అతిపెద్ద సమస్య డబ్బులు మీకే కాదు చాలామందికి ఉన్న ప్రాబ్లం కానీ ఈ రాశి కలిగిన వాళ్ళకి ఎక్కువగా ఇది లభిస్తుంది సో మీరు చేయాల్సిన పని ఏంటి అంటే డబ్బు ప్రతి ఒక్కరూ సంపాదిస్తూనే ఉంటారు కానీ దానిని నిలబెట్టాలి అని అంటే మాత్రం అందరి వల్ల కాదు సో దానికోసం మీరు చేయాల్సిన పని ఎవరింట్లో అయితే డబ్బులు అనేవి ఎక్కువగా నిలవవో వచ్చినవి వచ్చినట్టుగా వెళ్ళిపోతూ ఉంటాయో వాళ్ళు పొద్దున సాయంత్రం దేవుడి గదిలో ఎప్పుడైతే మీరు దీపారాధన చేసిన తర్వాత ధూపం అనేది వేస్తారో ఆ ధూపంలో ఒక చిన్న మార్పు చేస్తే సరిపోతుంది ఏంటి ఆ మార్పు అంటే మీరు చేయాల్సిన పని కేవలం మీరు అగరబత్తులు లేదంటే ధూపం దాని చందనంతో తయారైన ధూపం లేదంటే అగరబత్తులని మార్చేసేయండి ఏ ఇంట్లో అయితే పొద్దున సాయంత్రం చందనంతో తయారైన ధూపాన్ని మన లక్ష్మీదేవికి దేవుడికి చూపిస్తాము ఆ ఇంట్లో లక్ష్మీదేవి చాలా అట్రాక్ట్ అయ్యి తొందరగా ఇంట్లోకి వచ్చేస్తుందట మన శాస్త్రాల్లో కూడా దీని గురించి తెలియజేస్తున్నారు సో మీరు చేయాల్సిన పని కేవలం ఒక ధూపాన్ని మార్చేస్తే సరిపోతుంది చందనానికి సంబంధించిన ధూపం ఏదైతే ఉందో దాన్ని మీరు వెలిగిస్తే సరిపోతుంది ఇక మీరు చేయాల్సిన రెండో పని అదేంటి అంటే ఈ రోజుల్లో మనకి దురదృష్టవశాత్తు మనకి అనాథాశ్రమాలు అలాగే వృద్ధాశ్రమాలు అనేవి పెరిగిపోతున్నాయి సో అట్లాంటి ఆశ్రమాలకు వెళ్ళి మీరు పెద్దవాళ్ళు కానీ చిన్నవాళ్ళకు కానీ వాళ్ళకి సరిపడా మెడిసిన్స్ అనేది వాళ్ళకి మీరు పంచి పెడితే కూడా మీకు చాలా మంచి అనేది జరుగుతుంది మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఇక ఫ్రెండ్స్ మీ ఇంట్లో ఉన్న ఆ మూడు వస్తువులు ఏంటి దేనిని మీరు ఇంటి నుంచి తక్షణమే తీసేయాలి ఆగిపోయిన గడియారం విరిగిపోయిన గడియారం లేదా విరిగిపోయిన అద్దం ఇక అల్మర ఇటువంటివి ఏవైనా సరే మీ ఇంట్లో ఉన్నాయా అయితే ఖచ్చితంగా వెంటనే వాటిని తీసేయండి అవి మీ ఇంట్లో ఉంటే మీ ఎదుగుదలకి స్టాప్ చేస్తూ ఉంటుందన్నమాట ఇక మీరు కళలో కానీ మీకు వచ్చే కళలు కానీ నలుపు తెలుపు అలాగే పచ్చ ఈ మూడు రంగుల్లో ఉన్న పామును కానీ చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆ మరుసటి రోజు నుంచే మీకు ప్రతి ఒక్క కళ ఇట్టే తీరిపోతుంది అని చెప్పేసి అనుకోండి ఎందుకంటే సాక్షాత్తు ఆ దేవుడే మీకు వచ్చి ఒక చిన్న సంకేతాన్ని ఇస్తున్నారనమాట ఇక ఇక్కడి నుంచి మీ లైఫ్ అనేది మారిపోతుంది ఫ్రెండ్స్ చూశారు కదా మీరు కూడా ఈ విధంగా ఏదైనా ఉంటే వెంటనే మీ లైఫ్లో చేంజెస్ అనేవి చేసుకోండి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి